అరటి ఆకులపై నైవేద్యం పెడితే ఆ దేవుళ్ల ఆశీస్సులు కలుగుతాయా? అరటి చెట్టును హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే అరటి ఆకులలో శ్రీ మహావిష్ణువు, తల్లి laxmi నివసిస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని పూజిస్తారు. పూజలో లేదా పవిత్రమైన కార్యక్రమాలలో ఉపయోగిస్తారు. అరటి చెట్టు గురించి ఒక నమ్మకం కూడా ఉంది. దాని ఆకుల నుండి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇది ఇల్లు లేదా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. భారతదేశంలోని చాలా ప్రదేశాలలో ప్రజలు అరటి ఆకులపై ఆహారం తింటారు. వివాహం వంటి శుభ సందర్భాలలో కూడా అరటి ఆకులపై అతిథులందరికీ ఆహారం వడ్డిస్తారు. హిందూ మతంలో అరటి ఆకుపై కొంతమంది దేవుళ్లకు, దేవతలకు కూడా నైవేద్యం సమర్పిస్తారు. హిందూ మతంలో అరటి ఆకులపై ఏ ఏ దేవుళ్లను పూజిస్తారో తెలుసుకుందాం. విష్ణువు. అరటి చెట్టులో విష్ణువు స్వయంగా నివసిస్తాడని భక్తులు నమ్ముతారు. అందుకే అరటి ఆకులపై వాటిని ఉంచడం ద్వారా విష్ణువుకు నైవేద్యాలు కూడా సమర్పిస్తారు. ఇంట్లో ఉన్న ఆలయంలో కూడా అరటి ఆకులో విష్ణుమూర్తికి నైవేద్యాలు సమర్పించాలని, ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయని చెబుతారు. శ్రీ మహావిష్ణువును పూజించిన తర్వాత వారి వివాహానికి ఆటంకాలు ఎదురవుతున్న వారికి అరటి ఆకులపై ఆహారం నైవేద్యంగా పెట్టాలని, ఇలా చేయడం వల్ల వివాహానికి సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగిపోతాయని కూడా నమ్ముతారు. మా laxmi, లక్ష్మీదేవి అరటి ఆకులపై కూడా నివసిస్తుందని నమ్ముతారు. అందుకే అరటి ఆకులపై లక్ష్మీదేవికి ఆహారాన్ని అందించే సంప్రదాయం ఉంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని నమ్ముతారు. గణేశుడు. అరటి ఆకులపై గణేశుడికి నైవేద్యం సమర్పించడం చాలా పవిత్రమైనదిగా, ప్రయోజనకరమైనదిగా భావిస్తారు. నమ్మకాల ప్రకారం గణేశుడికి అరటిపండు అంటే చాలా ఇష్టం. అందుకే అరటి ఆకులో ఆహారం పెట్టడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల గణేశుడు ప్రసన్నుడై కోరిన కోర్కెలు తీరుస్తాడు. దుర్గామాత. అరటి ఆకులపై తల్లి జగదంబకు నైవేద్యాన్ని సమర్పించడం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. మతపరమైన విశ్వాసం ప్రకారం ఏ భక్తుడైనా దుర్గామాతకు అరటి ఆకుపై భోజనం పెట్టేవాడు దుర్గాదేవి ఆశీస్సులను పొందుతాడు. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.